Hi friends, welcome to Sithara YouTube channel. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కావాలంటే ప్రతి రైతు వెంటనే ఇలా చేస్తేనే, అంటే మీ యొక్క స్టేటస్ అనేది కూడా ప్రతి రైతు చెక్ చేసుకోవాలని అర్హుల జాబితాను కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఇక ఈ స్టేటస్లో మీ పేరు ఉన్నట్లయితే మీకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. ఇక ఖచ్చితంగా నిర్లక్ష్యం చేస్తున్నటువంటి రైతులకు ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కావు. ఈ ఈ స్టేటస్ అనేది కూడా మీ ఫోన్లోనే ఎలా చెక్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు నేను తెలియజేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేల రూపాయలైతే మూడు విడతల్లో రైతుల ఖాతాలలో అందజేయబోతుంది. ఇక మిగిలిన ఆరు వేల రూపాయలు అనేది కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి పీఎం కిసాన్ పథకానికి సంబంధించి రెండు వేల రూపాయలైతే రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం రెండు వేల రూపాయలు, మొత్తం ఏడు వేల రూపాయలు అయితే రైతుల ఖాతాలలో ఈ నెలలో జమ కాబోతున్నాయి. ఇక దీనికి సంబంధించి అర్హుల జాబితాను కూడా ఎలా విడుదల చేస్తారంటే, ఎవరైతే రైతులు పీఎం కిసాన్ పథకం కింద కేంద్ర ప్రభుత్వం ఏడాదికి మూడు విడతల్లో రైతుల ఖాతాలలో ఆరు వేల రూపాయలు అనేది కూడా జమ చేస్తూ వస్తుంది కాబట్టి ఇక ఈ పథకం కింద పీఎం కిసాన్ పథకంతో కలిపి అన్నదాత సుఖీభవ పథకాన్ని అనేది కూడా అమలు చేస్తుంది. ఎందుకంటే లింక్ అయి ఉంది కాబట్టి ఖచ్చితంగా రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ ఆధారంగానే అర్హుల జాబితాను కూడా విడుదల చేసి ప్రతి రైతుకు కూడా అన్నదాత సుఖీభవ పథకం పేరుతో డబ్బులు అనేది కూడా రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయబోతుంది. దీనికి సంబంధించి కూడా మీ యొక్క స్టేటస్ అనేది కూడా ఎలా చెక్ చేసుకోవాలంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెట్టాను. ఆ లింక్ అనేది కూడా ప్రతి ఒక్కరూ ఓపెన్ చేసి అయితే అన్నదాత సుఖీభవ పథకానికి మీరు అర్హులేనా, మీ పేరు అర్హుల జాబితాలో ఉందా, మీరే సులభంగా ఫోన్లో తనిఖీ చేసుకునే విధంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఒక వెబ్సైట్ అనేది కూడా క్రియేట్ చేసింది. ఆ వెబ్సైట్ అనేది కూడా మీకు కింద డిస్క్రిప్షన్లో పెట్టాను. ఆ లింక్ అనేది కూడా ఓపెన్ చేయగానే హోమ్ పేజ్లో now your status అనే ఆప్షన్పై క్లిక్ చేసి రైతు Aadhaar card number captcha enter చేయండి. ఆ తర్వాత సెర్చ్ అనే ఆప్షన్పై క్లిక్ చేశారంటే మీ యొక్క స్టేటస్ అనేది కూడా చూపిస్తుంది. ఆ యొక్క స్టేటస్లో రిజెక్టా లేదా అప్రూవ్డా అనేసి అని ఉంటుంది. అక్కడ అప్రూవ్డ్ అని ఉంటే ఖచ్చితంగా మీకు డబ్బులు అనేది కూడా జమ అవుతాయి. ఒకవేళ ఏమైనా రిజెక్ట్ చేసుంటే మరలా మీరు అప్లై చేసుకోవడానికి మీ దగ్గరలో ఉన్న రైతు సేవా కేంద్రాల్లో సమర్పించినట్లయితే తగిన డాక్యుమెంట్స్ అనేది కూడా అడుగుతారు. ఆ యొక్క పత్రాలు అనేది కూడా అక్కడ మీరు అప్లోడ్ చేశారంటే మళ్ళీ మీ యొక్క స్టేటస్ అనేది కూడా చెక్ చేసుకుంటే మీ ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులైతే నేరుగా జమ చేయడం జరుగుతుంది. ఇక ఆ దా ఆ జాబితాను కూడా పై స్థాయి అధికారులకు వ్యవసాయ శాఖ అధికారులు పంపిస్తారు. జిల్లా స్థాయిలో ఈ జాబితా పరిశీలన పూర్తయిన తర్వాత వెబ్లాండ్ వివరాలను ప్రభుత్వానికి నివేదిస్తారు. అనంతరం మరోసారి ఈ వివరాలను ఆర్జీఎస్కు పంపుతారని అయితే సమాచారం అందుతుంది. కాబట్టి వెంటనే కూడా ప్రతి రైతు కూడా నిర్లక్ష్యం చేయకుండా నేను చెప్పినటువంటి విధంగా మీ యొక్క స్టేటస్ అనేది కూడా చెక్ చేసుకొని అర్హుల జాబితాలో మీ పేరు ఉందో లేదో కూడా తెలుసుకోండి. అర్హుల జాబితాలో మీ పేరు ఉన్నట్లయితే ఖచ్చితంగా మీ యొక్క ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా ఖాతాలలో జమ చేయడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకొని ఆన్లైన్లో కూడా దరఖాస్తు చేసుకోవడానికి వీలుంటుంది. దయచేసి నిర్లక్ష్యం చేయకండి. వెంటనే కూడా మీ యొక్క స్టేటస్ అనేది కూడా కింద డిస్క్రిప్షన్లో లింక్ పెట్టాను కాబట్టి ఆ లింక్ అనేది కూడా ఓపెన్ చేసి మీ యొక్క స్టేటస్ అనేది కూడా వెంటనే తెలుసుకోండి. Thank you for watching our video.